మహారాష్ట్రలో ఏం జరుగుతుందో మనందరికీ తెలిసింది. మరాఠీ కంపల్సరీగా మాట్లాడాలి, మరాఠీ రాని వాళ్ళని కొట్టేస్తాం, చంపేస్తాం అన్నట్టు ఉద్ధవ్ ఠాక్రే, ఆయనతో పాటు రాజ్ ఠాక్రే, వీళ్ళందరూ ఇప్పుడు అంటే ఈ ఇండి మిత్రపక్షాల వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ ఒక చోటికి చేరి మొన్న ఏదో అలయన్స్ అయిపోయింది అనమాట. వీళ్ళు ఈ శివసేనకు సంబంధించిన అంటే ఉద్ధవ్ ఠాక్రేకి సంబంధించిన శివసేన అండ్ రాజ్ ఠాక్రేకి సంబంధించిన ఈ మహారాష్ట్ర నవనిర్మాణ సేన వాళ్ళిద్దరూ ఒకటైపోయినారు అనమాట. అది కూడా ఈ హిందీని అపోజ్ చేయడం కోసం. నిజంగా మహారాష్ట్రలో మరాఠీ మాట్లాడాలి, ఆ రాష్ట్ర భాష కంపల్సరీ మాట్లాడాలి అనేసి నేను కూడా ఒప్పుకుంటాను. కాకపోతే మరాఠీ రాని వాళ్ళను లేకపోతే ఆ రాష్ట్ర భాష రాని వాళ్ళను కాస్త లైట్గా తీసుకొని ఆ తర్వాత వాళ్ళు నేర్చుకునేటట్టు ప్రోత్సహిస్తే బాగుంటది. బట్ వాళ్ళని ఎడాబెడా కొట్టేస్తాము, అడ్డు అదుపు లేకుండా మా గుండాయిజాన్ని చూపిస్తామంటే నడవదు. Nitesh Rane to Uddhav and Raj Thackeray ask Maulanas to give morning azan in Marathi and why not teach Marathi in madrasas instead of Urdu. Nitesh Rane బీజేపీకి సంబంధించిన అక్కడ స్థానిక నాయకుడు, సో ఎమ్మెల్యే, సో ఆయన రాజ్ ఠాక్రే అండ్ ఉద్ధవ్ ఠాక్రే వీళ్ళకి ఒక ఛాలెంజ్ చేసిండు. మౌలానాలను ఉదయం మరాఠీలో ఆజాన్ ఇవ్వమని అడగండి, అంటే మీకు జీలో దమ్ముంటే ఇదంతా చెయ్యండి, ఉర్దూకు బదులుగా మదర్సాల్లో మరాఠీ ఎందుకు నేర్పించకూడదు అనేసి ఈయన ఒక క్వశ్చన్ అడిగిండు. Because ఈ ఏదైతే ఆజాన్లు ఇవన్నీ వస్తుంటాయో ఇవి ఉర్దూలో కాకుండా అరబిక్ లో వస్తుంటాయి అన్నమాట. సో అరబిక్ అన్నది ఇంకా చాలా మందికి అర్థం కాకపోయినా కూడా ఓకే అజాన్ ఆగా చలో అనేసి వెళ్ళిపోతారు. చలో అక్కడ దాకా బాగానే ఉంది, మీ మతానికి సంబంధించిన భాషని మీరు ప్రోత్సహించుకుంటున్నారు, రెస్పెక్ట్ చేస్తున్నారు, అంత బాగానే ఉంది. కానీ ఈ ఠాక్రే వంశస్థులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే మహారాష్ట్రలో ఇలాంటి భాష మాట్లాడాలి అంటే మా మరాఠీయే మాట్లాడాలి, మరాఠీ రాని వాళ్ళని మేము కొట్టేస్తాం, తిట్టేస్తాం, చంపేస్తాం అనేసి ఎవరైతే మాట్లాడుతున్నారో, మరి అలాంటి వాళ్ళు ముస్లింల జోలికి ఎందుకు వెళ్ళట్లేదు, ఎందుకు ముస్లింల దగ్గరికి వెళ్ళి ఉర్దూ కాకుండా మరాఠీ మాట్లాడండి అనేసి చెప్పట్లేదు అనేసి నితీష్ రాణేతో పాటు యావత్ మహారాష్ట్ర, యావత్ భారతదేశం ఈరోజు వీళ్ళని ప్రశ్నిస్తుంది అనమాట. కాకపోతే వీళ్ళ దగ్గర ఆన్సర్ ఉండదు కదా, ఎందుకంటే ముస్లింల జోలికి వెళ్తే వీళ్ళ లాగులు తడిచిపోతాయి కాబట్టి వీళ్ళకి తెలిసిందే. ఎందుకంటే వాళ్ళు ఎంత బాల్ ఠాక్రే కొడుకులైనా కూడా, అంటే ఒకప్పుడు ఠాక్రే వేరు, కానీ ఈ కొత్తగా వచ్చిన అంటే ఈ ఉడుకు రక్తం జోష్లో ఎవరైతే కాంగ్రెస్ తో కలిసిన ఈ ఠాక్రే ఎవరైతే ఉన్నారో రాజ్ ఠాక్రే అండ్ ఉద్ధవ్ ఠాక్రే, వీళ్ళు బాల్ సాహెబ్ ఠాక్రే ఇజ్జత్ తీయడానికి పుట్టినట్టున్నారు అనేసి చాలా మంది బీజేపీ నాయకులు, చాలా మంది ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళే చెప్పుకొని వచ్చిండ్రు. అందుకే శివసేనకు సంబంధించిన ఈ షిందే వర్గం సెపరేట్ అయిపోయింది. సెపరేట్ అయిపోయి మేము బీజేపీతో కలిసి నడుస్తాం అనేసి ముందుకు వచ్చిండ్రు. మరాఠీ అభిమానం ఉండొచ్చు, తెలుగు అభిమానం ఉండొచ్చు, తమిళ కన్నడ అభిమానం ఉండొచ్చు, కానీ అది మితి మీరకూడదు. భారతదేశంలో ఎవరైనా ఎక్కడికి వెళ్ళైనా జాబ్ చేయవచ్చు, ఎక్కడికి వెళ్ళైనా బిజినెస్ చేయవచ్చు, ఎక్కడికి వెళ్ళైనా చదువుకోవచ్చు, కానీ వాళ్ళందరికీ అదే భాష రావాలి అంటే మాత్రం తప్పు కదా. ఎందుకంటే మన వాళ్ళు యూఎస్కో, యూకేకో లేకపోతే వేరే వేరే కంట్రీస్కి వెళ్తూనే ఉంటారు. రీసెంట్గా యుఎస్ కి సంబంధించిన ఒక వీడియో వైరల్ అయింది. మా యుఎస్ లో మీరు వచ్చి ఉంటున్నారు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు అంటే ఒక అబ్బాయి ఆన్సర్ ఇస్తాడు, ఇండియా. ఇండియాలో ఎక్కడి నుంచి అంటే తెలంగాణ, హైదరాబాద్ అని చెప్తాడు. మీరు వచ్చి మా దేశాన్ని బర్బాద్ చేస్తున్నారు రభాయ్, ఈడికెళ్ళి వెళ్ళిపోండి అనేసి, ఎలా అయితే ఆంధ్రలోనే వెళ్ళిపోండి అనేసి అన్నారు కదా, అలానే అక్కడ తెలుగు వాళ్ళని ఆ యుఎస్ సిటిజన్స్ ఎవరైతే ఉన్నారో మీరు మా జాబులు దొబ్బేస్తున్నారు, మీరు మాకు రావాల్సిన వనరుల్ని తినేస్తున్నారు, సో మీరు ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు, మీరు ఎక్కువ మంది అయిపోయారు, చలో గెట్ లాస్ట్ ఫ్రమ్ here అనేసి మన వాళ్ళని తిట్టేస్తున్నారు అనమాట. అలానే భారతదేశంలో కూడా ఒక రాష్ట్రం ఇంకొక రాష్ట్రానికి సంబంధించిన భాష మాట్లాడకపోయేసరికి సో హిందీ ఎందుకు మాట్లాడుతున్నావు అంటే భారతదేశాన్ని నడిపించే ఆత్మలో మన భారతీయ సంస్కృతి అండ్ దాంతోపాటు హిందీ కూడా ఉంటుందన్నమాట. సో అలాంటి హిందీ ఎందుకు మాట్లాడుతున్నావు అనేసి హిందీ బ్యాక్ బోన్ ని విరిచేటట్టు సో వీళ్ళు ప్రవర్తిస్తున్నారు అనమాట. అలాంటి వాళ్ళకి Nitesh Rane ఆన్సర్ ఇచ్చిండు. ఆన్సర్ ఇస్తూ మీకు నిజంగా జీలో దమ్ముంటే వెళ్ళి ఆ మౌలానాలను అడగండి ఆజాన్ మరాఠీలో ఇవ్వమని, ఆ మౌలానాలను ఉర్దూ కాకుండా మరాఠీలో మాట్లాడమని చెప్పండి. ఆ తర్వాత ఎవరైతే ఈ గుజరాతీలు, రాజస్థానీలు, వేరే వేరే రాష్ట్రాల వాళ్ళు ఎవరైతే వచ్చి ఇక్కడ బతుకుతున్నారో సో వాళ్ళని వెళ్ళి ఆ తర్వాత కాలర్ పట్టుకోండి అనేసి ఇక్కడ Nitesh Rane అడుగుతున్నాడు. సో దీనిపైన మీరేమంటారో కామెంట్ బాక్స్లో తెలపండి. ఎందుకంటే నేను ఇంతకుముందు చెప్పినట్టు ఏ రాష్ట్రం వాళ్ళైనా కూడా ఎవరైనా మన భారతదేశంలో ఎక్కడైనా వెళ్ళి మనం జాబ్ చేసుకోవచ్చు, ఒక్క జమ్మూ కాశ్మీర్లో తప్ప. ఎందుకంటే దానికి సంబంధించిన 370 ఆర్టికల్ తీసేసిన తర్వాత కూడా అక్కడికి వెళ్ళాలంటే చాలా మందికి భయం వేస్తుంది అనమాట. అక్కడికి వెళ్ళి జాబ్ చేయాలి లేకపోతే అక్కడ ప్లేస్ని కొనుక్కోవాలి అన్న కూడా భయం వేస్తుంది అనమాట. కానీ మిగిలిన భారతదేశంలో మనం ఎక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్ళొచ్చు. అయినా కూడా ఇలాంటి గుండాలు కొంతమంది మన భారతదేశంలో మనం ఏదైతే కలిసిమెలిసి ఉంటున్నామో దాన్ని డిస్ట్రాయ్ చేయడం కోసం, సో ఆ ఐకమత్యమే మహాబలం అనేసి మనం ఏదైతే చిన్నప్పటి నుంచి చదువుకున్నామో సో అలాంటి ఐకమత్యం లేకుండా భారతదేశాన్ని రాష్ట్రాల వారీగా ముక్కలైపోయేలాగా ఇలాంటి వాళ్ళు ముందుకు వచ్చిండ్రు అనమాట. సో తమిళనాడులో తీసుకుంటే ఈ తమిళమే మాట్లాడాలి అనేసి, కర్ణాటక తీసుకుంటే కన్నడ మాత్రమే మాట్లాడాలనేసి, మహారాష్ట్ర తీసుకుంటే మరాఠీ మాత్రమే మాట్లాడాలనేసి, సో ఇలాంటి వాళ్ళందరూ ఏవైతే గొడవలు చేస్తున్నారో వాళ్ళు మాత్రం ఆ స్థానిక ముస్లింలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మాత్రం ఒక్క మాట అన్నారన్నమాట, మీరు మరాఠీలో, మీరు తమిళంలో, మీరు కన్నడలో ఎందుకు మాట్లాడలేదు అనేసి. ఎందుకంటే వాళ్ళు అలాంటి ప్రశ్న వేసిన తర్వాత ఎలా వద్దో, ఇంతకుముందు మహారాష్ట్రలోనే ఒక అబ్బాయికి సంబంధించిన ఏరియాకి వెళ్ళి మీరు మరాఠీ ఎందుకు మాట్లాడరా, మరాఠీ మాట్లాడాలి అంటే ఆ అబ్బాయి చెంప పగలగొట్టి, ఆ మరాఠీ అబ్బాయి చెంప పగలగొట్టి వాడితోనే చెవులు పట్టుకుని గుంజీలు తీయించిండ్రు అన్నమాట. ఇలాంటి సీన్స్ రిపీట్ అవుతాయి కాబట్టి వీళ్ళకు. సో దీనిపైన మీరేమంటారు కామెంట్ బాక్స్లో తెలపండి. టిల్ then జై హింద్, జై భారత్.